హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి. ఈరోజైతే నేను చికెన్ దం బిర్యానీ అయితే చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది. సింపుల్గా చెప్తున్నాను, ఒకసారి మీరు చూడండి ఎలా చేస్తున్నాను. చికెన్ బాగా వాష్ చేసుకొని 1 kg chicken అయితే తీసుకున్నాను. అందులో స్పైసీస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. ఆ స్పైసీస్ ఏమంటే ఫస్ట్ ధనియాల powder, garam masala powder, chilli powder, తర్వాత బిర్యానీ పౌడర్, తర్వాత జీలకర్ర మిరియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర పుదీనా అందులో వేసుకొని బాగా కలిపాను. చికెన్ బాగా పట్టేట్టుగా కలపాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 2 వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం కొత్తిమీర, ఒక 1 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ వేసుకున్నాను. అంతే. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకొని అందులో వేసుకోవాలి రసము. తర్వాత ఎందుకంటే మనం ఒక నిమ్మకాయ చాలు, ఎందుకంటే పెరుగు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. తర్వాత ఇలా పెరుగు యాడ్ చేసుకొని అది బాగా చికెన్కి అంతా బాగా పట్టేట్టుగా వేసుకోవాలి. తర్వాత స్పైసీస్, మసాలా స్పైసీస్ అన్నీ వేసుకోవాలి. ఇలా చెక్క, లవంగం ఇవన్నీ వేసుకొని అది బాగా ఇట్లా బిర్యానీ ఆకు ఇలా అంతా వేసుకొని బాగా ఇది కూడా కలుపుకున్నాక
ఆయిల్లో ఆనియన్స్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ ఆయిల్ రెండు వేయాలండి. అది వేసినైతే టేస్ట్ అయితే బాగుంటుంది. అది వేయాలి, కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. అది వేసాక బాగా ఇలా బాగా కలుపుకోవాలి.
చికెన్కి మసాలా పట్టేంత వరకు బాగా కలిపేసినాక తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా చికెన్ మనం ఇంతకుముందు మసాలా అన్నీ కలుపుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకొని ఒక చికెన్ అయితే 80% అయితే బాయిల్ అవ్వాలి. బాగా చికెన్ ఉడకాలి. ఉడికిన తర్వాత మసాలా అంతా దగ్గర పడాలి. దగ్గర పడినాక తర్వాత బాగా వాటర్ వేసుకొని అందులో స్పైసీస్, మసాలా స్పైసీస్ అన్నీ వేసేయాలి, బిర్యానీ స్పైసీస్ అన్నీ. తర్వాత బాస్మతి రైస్ అందులో వేసి ఒక 90% కుక్ చేసుకొని అందులో వేసేయాలి. ఇంతకుముందు మనం చికెన్ని ఉడికించుకున్నాం కదా, దాని మీద అయితే వేసుకోవాలి. తర్వాత దాని మీద పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా కొంచెం లైట్గా చల్లుకోవాలి. అంతే అండి, దమ్ చేసేయాలి. దమ్ చేసినాక ఇలా వస్తుంది బిర్యానీ. సో ఎమ్మీ ఎమ్మీగా అయితే సూపర్గా అయితే వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. నాకైతే చాలా అయితే చాలా నచ్చింది. నాకు ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.